హాయ్ అండి, నమస్తే. Welcome to Shri వంటగది. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే బంతిపూలతోటి టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. రెగ్యులర్గా మనకి కనిపించే ఈ బంతిపూలు ఇంటి అందం కోసమే కాదండి, మన ఆరోగ్యం కోసం కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. వీటిని ఎలా తీసుకోవాలి, వీటి వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేవి మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మన ఇంట్లో పండగైనా, పెళ్ళైనా, పేరెంటమైనా ఏదైనా మనకి ఇంటి అలంకరణ కోసం ఫస్ట్ మనకి బంతిపూలు ఉండాల్సిందేనండి. ఈ బంతిపూలు ఇంటికి అందాన్ని పెంచడమే కాదండి, బంతిపూల్లో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వీటికి ఆడవాళ్ళ నెలసరి సమస్యలు, అలాగే కొన్ని రకాల క్యాన్సర్స్ రాకుండా కాపాడుతాయి. అలాగే మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం రోజు రెగ్యులర్గా ఈ బంతిపూల టీని తీసుకున్నట్టయితే కనుక శరీరంలో ఉండే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా డెవలప్ అవుతుందన్నమాట. కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చండి. ఓకే, మరి ఈ టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించిన ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక టూ కప్స్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ కాస్త బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు యాలకులు వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. తర్వాత ఈ వాటర్ మరిగేలోపు బంతిపూలను చక్కగా నీట్గా ఇలా తుంచేసుకుని నీట్గా వాటర్లో వేసుకుని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ బంతిపూ రేకులన్నింటినీ మనం ఈ వాటర్లో వేసేసి చక్కగా అటు ఇటు కదిపేసి మూత పెట్టేసుకుని చక్కగా దీన్ని సిమ్లో మనం బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా చేయడం వల్ల మనకి బంతిపూల్లో ఉండే విటమిన్స్ అన్నీ అనేవి నీళ్ళల్లోకి వస్తాయన్నమాట. ఇలా బంతిపూ రేకులు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి పైన మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు సెకండ్ల పాటు అలాగే వదిలేసేయాలి. తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చక్కగా వడకట్టుకొని వడకట్టుకోవటమేనండి. మీకు రెగ్యులర్గా బంతిపూలు దొరకకపోతే కనుక బంతిపూలు దొరికినప్పుడు తెచ్చుకుని చక్కగా ఎండబెట్టేసుకుని వాటిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని డైలీ మార్నింగ్ టీ కాఫీ మానేసి దానికి రీప్లేస్గా ఇలాగ మన బంతిపూల టీని తాగినట్టయితే కనుక మన మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఏవైనా ముందుగా వచ్చే అవకాశాలు ఉన్నా కానీ వాటిని నివారిస్తాయి అన్నమాట. మన హార్ట్ హెల్త్ అనేది కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇది చాలా చాలా మంచి రెమెడీ. అలాగే వాతావరణం మారిన తర్వాత వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబు, జ్వరాలు వంటి వాటివి కూడా మనకి రాకుండా కాపాడతాయి అన్నమాట. ఎవరైనా దగ్గు జలుబుతో కూడా బాధపడుతున్నట్టయితే వెంటనే ఈ టీని ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీరు దీన్ని డైరెక్ట్గానే తాగేసేయచ్చండి. లేకపోతే కనుక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మంచిగా తేనె యాడ్ చేసుకుని తాగొచ్చు. మీకు తేనె అవసరం లేకపోయినా కానీ ఉట్టిగానే అయినా సరే తాగొచ్చండి. తేనె కలుపుకుంటే ఇంకా కొంచెం మనకి తాగడానికి కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది కదా, అందుకని నేను ఇందులో తేనె యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. బంతిపూలు రెగ్యులర్గా దొరకకపోయినా దొరికినప్పుడు చక్కగా ఎండబెట్టేసుకుని ఆ రేకుల్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ టీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి తాగేసి బెనిఫిట్స్ వచ్చేస వచ్చేస్తాయా అంటే మాత్రం చాలా కష్టం అండి. మీరు రెగ్యులర్గా ఒక వన్ మంత్ పాటు ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. Okay friends, thank you thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.